Hello everyone, welcome to my channel. ఈరోజు సండే స్పెషల్ రాయలసీమ స్టైల్లో తలకాయ కూర ఇంకా ముద్ద చేసుకుందాం అనుకుంటున్నాము. నాకు తలకాయ కూర చేయడం రాదు కాబట్టి మా హస్బెండ్తో నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకోవడంతో పాటు మీకు కూడా చూపిస్తాను. నేను
What is the screen? What is the piece?
what is that pizza?
Yes.
ఈ పీసుల్లో నేను ఏం పీస్, చెవు పీస్, ఇయర్ పీస్ అంటేనే స్పెషల్గా ఏమైనా వండుకుంటాం కదా, కాబట్టి ఈరోజు మేమైతే రాయలసీమ స్టైల్లో తలకూర ముద్ద చేసుకుందాం అనుకుంటున్నాము. ఇదిగోండి, నేను ఒకటే చేయడం చేత కాదు కాబట్టి మా హస్బెండ్ హెల్ప్ కూడా తీసుకుంటున్నాను చేయడం కోసము. తలకూరని నీట్గా అంతా ఇలా క్లీన్ చేసేసి ఒక 2-3 టైమ్స్ ఉప్పు పసుపు వేసేసి బాగా ఇలా కడిగేసామన్నమాట. ఇది చెవులు అనమాట, కాల్ చేసుకొని డైరెక్ట్గా తినేస్తారు. లైట్గా ఉప్పు చల్లుకొని భలే ఉంటుంది. చిన్నప్పుడు తినేవాళ్ళము.
3 spoons
3 spoons oil వేసేసుకుంటున్నాము. అంతా హస్బెండ్ గైడెన్స్తోనే చేస్తున్నాను. నాకైతే తలకూర అంత చేయడం తెలియదు కానీ తిన గైడెన్స్ మీదే చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ ఆనియన్స్, మిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడి కింద కావాలి ఎలా
ఆనియన్ వేసి
వేసేదినా ఆనియన్ మిర్చి వేసేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటున్నాం. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక 1-2 వీక్స్ వస్తుంది ఇది. మధ్యలో చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఇలా సండేస్ వచ్చినప్పుడు చేసేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, ఇవెందుకు స్పెషల్గా ట్రై చేస్తున్నాడు, స్టార్టింగ్లో వేయాల్సిన
వాడితే మర్చిపోయాను.
ఓకే స్టార్టింగ్లో వేయాల్సిన ఈ బిర్యానీ ఆకు ఇప్పుడు వేస్తున్నాం అనమాట.
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి.
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా వేయించేసుకుంటున్నాం. బాగా వేగిపోయింది కదా, టమోటాలు వేయాలా?
టమాటాలు.
ఓకే,
ఫస్ట్ తలకాయ కూర వేసి మళ్ళీ కాసేపు
ఫస్ట్ తలకూర వేస్తావా? ఓకే ఓకే ఓకే, ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ తలకూర వేస్తున్నాం.
దీన్ని ఒక 10 minutes water పోయేంత వరకు బాగా ఉడకనివ్వాలి.
వాటర్ పోయేంత వరకు. ఓకే, పసుపు వేసేయాలా?
వేస్తాం, అన్నీ వేస్తాం, ఇప్పుడే కాదు.
ఓకే, యాక్చువల్గా తలకూర నేను ఎప్పుడు చేయలేదు, మా ఆయన చేస్తుంటే చూసి నేర్చుకుంటున్నాను ఈసారి. నెక్స్ట్ టైం నుంచి నేనే చేస్తాను.
అంతా బాగా కలిపేసేసి వాటర్ పోయేంత వరకు పెట్టేసేయాలా? ఓకే. ఈలోగా ముద్దకు పెట్టేసైనా నేను?
నువ్వు బియ్యం కడిగేసి రెడీ చేసుకో ముద్దకి.
ఓకే ఓకే
2 స్పూన్ల ఉప్పు,
ఓకే. పసుపు. ఓకే
మూత వేసేసి ఒక 10 మినిట్స్ ఉడకనియాల బాగా.
ఓకే.
పచ్చి స్మెల్ అంతా పోయింది కూరలో నుంచి, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. టమాటాలు వేసి ఒక 10 మినిట్స్ తిప్పుకుంటే తలకులు నువ్వు మసాలా లేకు.
ఇదిగో కొట్టేసాను. మంచి వాసన వస్తుంది అసలు ఫుల్గా.
దీనిలో అంతా వాటర్ వచ్చేసింది.
ఓకే.
స్పూన్ ఒక 2 స్పూన్స్ 3,
కారం తక్కువ మరి పిల్లలు తినలేరు.
అందుకే మనకి 2 స్పూన్స్ వేస్తాను.
2 స్పూన్స్ కూడా ఎక్కువ అయిపోతుంది.
ఓకే
చాలు చాలు చాలు.
సరేలే, తలకాయ కూర కారం బాగుండనే,
ఓకే. ఇదిగో మసాలా మంచి వాసన వస్తుంది.
అది ఇప్పుడే కాదు కాసేపు అయినాక.
అవునా?
ఈ కారం పొడి ఏంది కలర్ ఎర్రగా లేదు, ఎట్లుంది?
కొత్త కారం పొడి ఆశీర్వాద్ పొడి కొట్టి చిన్నది అయిపోయింది.
ఆహా, ఎట్లుంటుందో మరి.
కారమేం ఎక్కువ లేదు, కలర్ కూడా తక్కువ లేదు.
అవునా, మరి 2 స్పూన్లు సరిపోతాయా?
సరిపోతాయి, వాళ్ళు పిల్లలు తినరు.
సరే,
ఎంతసేపు అవుతుంది?
ఇంకా 15 మినిట్స్ పడుతుంది నాన్న, ఇంకా విజిల్లే పెట్టలే. ఇప్పుడు వేయించిండే మసాలా వేసుకుందాము.
ఓకే.
మళ్ళీ వాసన వస్తుంది.
నేను కొట్టున్నాను కదా అందుకోసమే.
తినన్న బాగుందా? అందరికీ వాసన, తినకండి, వాసన చూసుకోండి ఊరికనే.
భలే ఉంది వాసన. సూపర్ ఉంది. పాప ఇంకా ఎంతసేపు?
అయిపోయారా? ఇంకా వాటర్ వేసి విజిల్ పెట్టేస్తా.
విజిల్ ఎంతసేపు?
గ్లాస్ తీసుకున్నా ఇలా ఆ గ్లాస్లో, అది అది ఆ గ్లాస్, ఆ గ్లాసులో నీళ్ళు, గ్లాసులో నువ్వు ఒక గ్లాస్ ఒక గ్లాస్, ఇద్దరు అక్క ఇద్దరు పట్టండి నీళ్ళు.
పానీపూరి స్టైల్లో చేస్తున్నా ఏం చేతులు?
ముక్కలన్నీ మునగాల, లేకపోతే ఎట్లా ఇది చేసేది? జస్ట్
One piece of ఇంకా కావాలనా?
చాలు ఇంకా.
ఎన్ని వాటరా? ఓకే, కాస్త వాటర్ ఎక్కువే పోయి ముద్దలోకి ఉంటది కదా.
ఓకే రైట్, వద్దు బాగుండదు, దండిగా వేసినాను.
ఒక్కొక్క పీసెస్.
ఇప్పుడు ఇంకా ఉడకల్లరా?
ఇంకా ఉడకలేదురా.
Okay. Okay, okay, mommy.
పాండి. ఇంకా కొత్తిమీర లాస్ట్లో వేసేది, ఇప్పుడైనా వేసేది కొత్తిమీర.
కొత్తిమీర
తిన్నాను అడ్డం తిండి. ఇంకా
నేను
What is the screen? What is the piece?
what is that Pizza?
Yes.
ఈ పీసుల్లో నేను ఏం పీసా? చెవు పీస్, ఇయర్ పీస్. 6 విజిల్సా? ఒక ముద్ద కోసం అన్నం పెట్టేసుకున్నాము. ఇది కూడా ఎక్కువ అవుతుంది గ్లాస్తో, ఒక గ్లాస్ బియ్యం అయితే. రాగి పౌడర్ మనం దానికి తగ్గట్టు చూసుకొని వేసుకుంటాము. ఒక గ్లాస్కి నేను ఒకటేసారి 4 గ్లాసెస్ వాటర్ వేసేసుకొని పెట్టుకుంటాను.
స్టైల్లో ముద్ద ఎవరు చేయరు అనుకుంటా.
నేను చేస్తాను కదా, ఎవరు కంఫర్ట్ వాళ్ళదబ్బా. వస్తాందా లేదా ముద్ద చేయడానికి అంతే కావాలి. 4 విజిల్స్ పెట్టుకుంటాను ఇప్పుడు.
సరే,
4 విజిల్స్ వచ్చే గ్యాప్లో పిల్లలు హోంవర్క్ చేస్తున్నారు, కాసేపు హెల్ప్ చేయాలి.
And
Wind blows
when the wind blows, ladder will
rock.
look up.
ఎన్ని వర్డ్స్ అందిస్తూనే ఉండాలనా? When the breaks.
When the breaks and ladder will fall, down will come baby, and ladder down will come baby, ladder.
Okay, Smell వస్తుంది కదా ఆల్రెడీ.
ఇప్పుడు ఈ బ్రెయిన్ వేసేస్తే
ఎంతసేపు ఉడికించాలో?
5 మినిట్స్కి అంతా ఉడికిపోతుంది బ్రెయిన్. సరిపోయిందా? మసాలా కొద్దిగా మసాలా వేద్దామా?
వద్దు వద్దు, అంతా కరెక్ట్గా వచ్చింది. నువ్వు కూడా చూడు.
అవునా?
వచ్చింది కదా,
బాగుంది.
సూపర్ సూపర్ టేస్టీగా వచ్చింది. ఇలా తీస్తుంది. అదో
ఇంకా కొత్తిమీర వేసి దించేయడమే. ఇంకా
Papa, I want my piece.
బాగా అనిపిస్తుంది కదా. అన్నం అంతా ఉడికింది కదా, ఇంకా వాటర్ కూడా ఉంది. ఏం చేస్తానంటే ఇంకో పెద్ద గ్లాస్ వాటర్ వేసేస్తాను. మెత్తగా అయ్యింది, ఇంకొక 5 నిమిషాలు అంతే. ఫ్రెష్గా ఆడిపించిన రాగి రవ్వ, రాగి పిండి ఇందాకే ఫ్రెష్గా ఆడిపించాము.
రాగిపిండి
పైన వేసేస్తాను ఒక 2 గ్లాసెస్, ఇంకో గ్లాసెస్. ఒక 10 మినిట్స్ దీన్ని ఇట్లా ఉడికించాలి. మంచిగా రాగి స్మెల్ వస్తుంది.
సిమ్లో పెట్టుకుంటావా? నీకు వేస్తానంట ఇప్పుడు.
ఎర్రగడ్డలు వేసుకొని ఇట్లా వేడి వేడి ముద్దలోకి తలకూర తింటుంటే చాలా బాగా వచ్చింది.
ఎట్టుందిరా బాబు?
కొంచెం దీనిపైన ఇస్తాం.
కృతుంగాలో తింటాం కదా, అంతకంటే బాగుంది. కృతుంగాలో కారం ఎక్కువ ఉంటుంది, మనలో కారం కూడా చాలా బాగా సరిపోయింది, భలే ఉంది. వ్లాగ్ బాగుందా? తలకూర రాగి ముద్ద మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.